హలో అండి, కార్తీక పౌర్ణమి రోజు అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే సత్యనారాయణ వ్రతం ఉంటే వెళ్ళాను. ఇంకా వెళ్తుంటే అయితే ఇంకా వాళ్ళ సంధిలో అయితే అందరూ ఇలా రంగుల ముగ్గులు అయితే వేసి చక్కగా అలంకరించి అయితే ఉంచారండి. ఇంకా నాకు చాలా బాగా అనిపించాయండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా అందరూ చూసేయండి. గోమయంతో అలికి ఇలా మామిడి తోరణాలు కట్టి రంగవల్లికలు అయితే వేశారండి ముంగిళ్ళ ముందటైతే. ఇంకా ఎటు చూసినా కానీ చక్కగా కలర్ఫుల్గా అయితే ఉందండి. ఇంకా నేను చూసుకుంటూ చూసుకుంటూ మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇంకా బంతిపూలు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా పీఠంకి కూర్చోడానికి అన్నట్టుగా నేను వెళ్ళగానే అయితే ఇంకా పీఠంకి అయితే బంతిపూల దండలన్నీ కూర్చాను. ఇంకా వంటల హడావిడండి, సత్యనారాయణ వ్రతం ఉంది. ఇంకా భోజనాలకి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరు చేసే పని వాళ్ళే అన్నట్టు హడావిడి హడావిడిగా ఇలా ఉందండి. ఇంకా బంధువులందరూ కూడా కార్తీక పౌర్ణమికి ఇంకా టెంపుల్లోకి వెళ్ళి ఇంకా ఇంటి దగ్గర పనులన్నీ చూసుకొని ఇలా ఒక్కరొకరు రావడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మా ఆడపడుచులు ఇద్దరు కూడా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వాళ్ళు కూడా బయలుదేరి అయితే వచ్చారండి. ఇంకా రాగానే హుటాహుటిన అయితే ఇంకా మా ఆడపడుచు అయితే పీఠం రెడీ చేస్తుంది. ఇంటి దగ్గరే టిఫిన్ చేసి వచ్చిందటండి. ఇంకా మేమైతే టిఫిన్లోకి అయితే ఉప్మా చేసుకున్నాము. ఇంకా ఉప్మా అయితే తలా కొంచెం తినేసామండి. ఇంకా అంతలోకి మా తోటికోడలు వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా వచ్చేసారండి. ఇంకా ఇలా తలా ఒక చేయి వేసి వంట పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వ్రతం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా మీరు రెడీ అయిన తర్వాత అయితే ఫోన్ చేయండి, వచ్చేస్తాను అని అయితే చెప్పారండి. ఇంకా మా ఆడపడుచు అయితే చక్కగా గోరింటాకు అయితే పెట్టుకుందండి, కాళ్ళకి చేతికి కూడా. ఇంకా చక్కగా ఎర్రగా పండిందండి. ఇంకా చూపిస్తుంది. వ్రతం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వినేద్దామా మరి.
భగవంత దేవత శ్రీకంఠ చంద్రో దీపం కర్పూర పూజయామి. ఏదో భూత ప్రబంధ ప్రబంధ ప్రబంధో ప్రబంధో మళ్ళీ మళ్ళీ ఓం అంగారకారాధనే వినియోగ.
ఓ వైపునైతే వ్రతం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మేమైతే ఇంట్లోకి వచ్చి ఇంకా కొత్త బట్టలు అండి, మా రోషి పాపకైతే ఈ డ్రెస్సెస్ కుట్టించారట. ఇంకా రెండు కలర్ఫుల్ డ్రెస్సెస్ అయితే బాగున్నాయా అని అయితే చూపెడుతున్నారు. ఇంకా దానికి తీసుకువచ్చిన డ్రెస్సెస్ కూడా చూపెడుతుంది. ఇంకా మా ఆడపడుచు ఇంకా వ్రతం చేసుకున్న దంపతులకు, మా చిన్నత్తమ్మకి, తోటి కోడలకు ఇద్దరికి ఇంకా పిల్లలకు కూడా బట్టలు అయితే తీసుకువచ్చిందండి. ఇంకా ఆ బట్టలు కూడా అన్నీ చూపించేస్తుందండి. పనిలో పనిగా ఇవి తీసుకువచ్చాను వదిన, బాగున్నాయా అన్నట్టుగా అయితే రెండు ఒకే శారీస్ కానీ ఇంకా కలర్స్ వేరు వేరు అన్నట్టుగా అయితే ఈ రెండు శారీస్ అయితే తెచ్చాను అని అయితే చూపెడుతుందండి. ఇంకా వాయిలెట్ కలర్ ఒకటి, రెడ్ కలర్ శారీ అన్నట్టుగా ఒకటి, ఇంకా రెండు రెండు డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకువచ్చింది. ఇంకా ఇంట్లో అయితే హడావిడంతా ఇలా ఉందండి. ఇంకా వచ్చిన ఫ్రెండ్స్, బంధువులు ఇంకా అందరూ అయితే కంకణాలు అయితే కట్టుకుంటున్నారు. ముందైతే అత్తమ్మకి పెద్దమ్మకి కట్టిన తర్వాత నాకు కూడా కంకణం కట్టేసింది. ఇంకా గ్రీన్ శారీ అయితే మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ అండి, పెద్దమ్మ గారు. ఇంకా వ్రతం అయితే
ఇటు అడుగుతున్నా ఓ దామోదర సత్యావ్రతం ఆచరించడం వలన నీకు ఫలితం కలుగును. నా ఇదివరకు ఎవరు ఆచరించారో ఆ విధంగా తెలుసు కోరుతున్నామని అడిగాను. ఓం అడిగాను. దుఃఖ చెబుతున్నాను. శ్రీహరి సర్వ దుఃఖ సకల దుఃఖం నివారణ చేయును, సకల ఐశ్వర్యం కలుగజేయును, సంతానం లేని వారికి సంతానం కలుగును. అనుష్ఠాన ప్రకారం నిర్మించుకొని శుచిరమైన నిత్యమైన భక్తితో సత్యాప్రభుని అనుగ్రహ అనుగ్రహం పొందుటకు సత్యావ్రతం ఆచరిస్తున్నాను. ఆ విధంగా సంకల్పం చేసి మధ్యాహ్నం కాలం కూడా కూడా సాయంత్రం కాలం స్నానం చేసి యథా ప్రకారం సత్యావ్రత కార్తీక పౌర్ణమి కాలం కూడా సత్యావ్రతం ఆచరించవచ్చును. పూజ స్థలముతో గోమూయంతో అలికి శుద్ధి చేసి మొదలగు ఐదు రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పోసి దానిపై బియ్యం కలశంతో కలశంతో వెండితో కానీ రాగితో కానీ మట్టిని కానీ లోపత్య మాత్రం చేయరాదు. యథావిధంగా యథావిధంగా ఆచరించవలను. మరల నూతన వస్త్రం మీద కొత్త కొత్త వస్త్రం పరచవలను. నూతన వస్త్రం మీద సత్యావ్రతం ఉంచవలను. ఒక పరుషం బంగారం కానీ పావు పరుషం బంగారం చేయించి పంచామృతం
ఇంకా వ్రతం దగ్గర కూర్చున్న అందరం కూడా శ్రద్ధతో ఆసక్తితో పంతులు గారు చెప్పే కథలన్నీ వింటున్నాము. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇలా స్వీట్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ కూడా చక్కగా ఇలా క్యాప్చర్ అయితే చేసి ఇంకా పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇప్పటికీ
గోధుమలుగా చెల్లింపు చెప్పి సమానంగా చేసి ప్రసాదం చేసి స్వామికి నివేదన చేయవలను. విప్రో దక్షతో పర దేవాయుధం దక్ష దక్ష నేతృత్వ జ్యోతి దక్షత దేవ సత్యనారాయణపతి దేవ సత్యనారాయణ. ఆ విధంగా నైవేద్యం జరిపించి పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షలు సత్యనారాయణ శ్రద్ధగా విండి బంధుమిత్రులతో కూడా కలిసి భోజనం చేసి చేయవలను. సత్యస్వామికి పితృ నేతృత్వ గీతం జరిగించవలను. ఇది భూలోకంలో కలిగిన ఇష్ట కామేత పాఠమైన ముఖ్య శుభదయ మాత్రము. శ్రీ సత్యనారాయణ కథా ప్రథమ అధ్యాత్మ మహారాజుకి జై. గౌతమ సత్య మహారాజుకి జై. ఇంకోటి కొట్టు సుగుణ, మీరు కొట్టుగా ఒకటే. ఓం నారికేల ఓం నారికేలం ఓం అనురాధ మొదలు సత్య మహారాజుకి జై. అనురాధ ఎందుకు ముచ్చట పెడతాను? ఆ విధంగా కంపల్సరీ కొంచెం కొంచెం. ఓం
పంతులు గారైతే సత్యనారాయణ వ్రత గురించిన వివరాలన్నీ చక్కగా చెప్తూ ఇంకా ప్రతి కథకు కూడా దంపతులతో ఇలా కొబ్బరికాయలు కొట్టిస్తూ ఇంకా సత్యనారాయణ స్వామికి జై అనుకుంటూ అందరూ వచ్చిన వాళ్ళని వచ్చినట్టు రిసీవ్ చేసుకుంటూనే ఇంకా ఓ వైపునైతే శ్రద్ధగా పంతులు గారు చెప్పే కథలన్నీ చక్కగా వింటున్నాము.
అదాన్య ప్రక్షామి కృష్ణదేవ వేయలేదు మోసమా వేయండి వేయండి. ఓం తుంగ జనవరిత సుందర మాముల్లారా ఇంకొక కథ చెప్తున్నా వీరుడు. కథ పూర్వం ఒక తుంగధరుడు కలవారు. అతను రాజు అతని తండ్రి కన్న తండ్రి వాళ్ళ రోజులు కన్న తండ్రి ప్రజలు కన్న తండ్రి వాళ్ళ చూస్తూ రాజ పరిపాలన చేయుచుండెను. తుంగధరుడు ఒక నాతో కూడి ఉన్నారు. కావున మానవ గర్వంతో అక్కడ స్వామికి నమస్కారం చేయక వెళ్ళిపోయెను రాజు. ఆ తర్వాత తన నగరం జై కొట్టు మళ్ళీ కొట్టు సుమా. ఓం ఇంకో కొబ్బరికాయ ఉందా? అది కాకుండా మన ఉత్తర ఓకే, నేను నీళ్ళు చల్లి ముగ్గేయాలి అక్కడ. ఇక్కడ
అమ్మాయిలు నీళ్లు జల్లి ముగ్గేసుడట. సీరా ప్రసాదం తెచ్చే వరకు నేనైతే అలికి ముగ్గు వేసి అయితే ఉంచాను. ఇంకా మా తోటికోడలు అయితే ప్రసాదం తీసుకువచ్చి అక్కడైతే పెట్టేసిందండి. ఇంకా ఆరగింపు అయితే చేసేద్దాం స్వామివారికి.
నీళ్ళు ఇస్తుంది. ఓం భూర్భువస్వ ఏకుదాద బాణివాయ బాయి బాం బాయి మంగళం జయ బాని శంకరాయ. నువ్వు కూర్చో, మళ్ళీ ఏం కాదు, కూర్చో. జయ ఏం కాదు. ఓం భూర్భువస్వః ఒకటి గిట్ట మూడు సార్లు. ఓం భూర్భువస్వః దేవతన భార్గో దేవ సతీమయ దివ్యోనాకృతం ప్రణయస పయనస యానయస కళ్ళు మూసుకోదండి పెట్టు. మధ్య మధ్య ఏకుదాంత బడి బాయ బాయ మాం బాయ మంగళం వామదేవాయ పరమ పురుష రంగ దిగంబరాయ నిత్యశాయ నందన శిష్టమంగళం జయ వామదేవ మంగళం. ఆచార్య ముట్టారు. భూతనాట మాత్ర కూడా పునర్జన్మ మాచితాయ నిత్యశాయ నందన శిష్టమంగళాయ నందన బాయ బాయ మాం బాయ మంగళం వామదేవాయ పరమ పురుష రంగ దిగంబరాయ నిత్యశాయ నందన శిష్టమంగళం భూతనాట మాత్ర కూడా పునర్జన్మ మాచితాయ నిత్యశాయ నందన శిష్టమంగళం జయ భాను శంకరాయ చంద్రమౌళి ఏకుదాంత వాడి బాయ బాయ మా.
సత్యనారాయణ వ్రతం పూర్తయిపోయి ఇంకా ప్రసాదం నైవేద్యంగా చూపించి ఇంకా మంగళహారతి పాట కూడా పాడేశారు పంతులు గారు అయితే. ఇంకా అంతలోపు అయితే మేము స్వీట్ పిక్స్ అయితే
ఓం కావ్యనారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో.
తీసుకున్నాము. మంగళహారతి పట్టిన తర్వాత అయితే ఇంకా మా తోటికోడలు వాళ్ళకైతే ఆడపడుచు బొట్టు అయితే పెడుతుందండి.
ఓం స్వస్తి మీరు తిరగండి, మీరు అడ్డం పడకత్తున్నారు మీరు.
ఇప్పుడు మంగళహారతి పళ్ళెంలో ఇంకా ఆడపడుచులకి కట్న కానుకలు అయితే వేయాలండి వ్రతం చేసుకున్న దంపతులు.
ఓం స్వస్తి సామ్రాజ్యం భవజమయ రాజ్యం రాజ్యం సమంత పర్యాయాంత ఏషాదేకరాయ తది క్లేశోక బిరుదసర్వసన్ గురావిషదస్య కామప్రవిషే దేవ యజ్ఞవాన్ సోత్ర విష్ణవే స్వాయజ్ఞ పురుష సాయజ నారాయణాయ విద్మహే వా దేవై తన్నో సువతో కార్యనారాయణాయ విద్మహే కన్య కుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యాన బ్రహ్మత్వ సదాశివో యాని కాంచ పాపాని జన్మాంతరకుజాన్ జాతాని తాని ప్రశ్నే పదే పదే పాపోహం పాపాత్మ పాప సభవ రాయమ కారుణ్య భవనే రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం అవన అవన మీరు కూర్చోండి. మరి కొబ్బరికాయలు కొడతారా? మరి టకాటా కొట్టాలి ఇలా ముందర కొట్టరా గట్టే.
కొడతారు. వ్రతం అంతా పూర్తయిపోయిన తర్వాత అయితే దంపతులకైతే ప్రసాదం పెడుతున్నారు అయ్యగారు. ఇంకా అంతలోపైతే నేను కూడా స్వామివారికి పసుపు కుంకుమ వేసి ప్రసాదం అయితే తీసుకుంటున్నాను.
ఫలం పుత్రపౌత్రం మే శుభ తస్మా శాంతి మే ప్రయంచ మే అకాలము తెర సరేవా నివారణ పాదోదకం ఇచ్చారా?
తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత అయితే అందరికీ బయట ఉన్న వాళ్ళకు కూడా పంతులు గారు అయితే పెట్టమని చెప్పారు. ఇంకా మా ఆడపడుచు అయితే ప్రసాదం తీసుకువచ్చి అందరికీ అయితే పెట్టిందండి. ఇంకా లోపలైతే ఉత్తర పూజ తర్వాత ఇంకా పీఠం కదిలించడం అవన్నీ అయితే ఉంటాయండి. ఉన్నాయి ఉన్నట్టుగా అలాగే ఉంచేస్తాను. ఇంకా మరి వినేయండి. వ్రతం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా వచ్చిన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ అయితే
అయ్యి ఓం నారికేణ ఫలద్భుతం దాని సమరాధికాయ దశంగం గుగ్గులోపేతం సుగంధం మనోహరం ధూపమాగ్రాపయామి ధూపమాగ్రాపయామి. దెబ్బ కొట్టు తుమ్మలు యజ్ఞేన యజ్ఞేన వదిలిపెట్టు. లేవండి లేవండి లేవండి, దాన్ని పీటలు పెట్టారా అట్లా పక్క పెట్టు. ఓం యజ్ఞేన యజ్ఞేన దాని ధర్మాన్ని గౌరవం ముందు వచ్చాడు. రమ్మను ఒకసారి. మనోరథ ఫలం పుత్ర పౌత్రం యస్మాత్ తస్మాత్ శాంతిం ప్రయంచ మే. మనోరథ ఫలం పుత్ర పౌత్రం యస్మాత్ తస్మాత్ పక్క పెట్టుకో. పెట్టయ్యా దాన్ని టవల్ పట్టుకో, టవల్ పట్టుకో. శ్రీ పద్మాస సుగంధ వక్షస్థలే పుణ్య సుజాజమానే ప్రమోదమానే రమణ పుత్ర చంద్ర కళాచమాన్ గలాచమ ఆచంద్రార్కం వంశ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. మాం పసురుడి గోత్రవస్తు మనోవాంఛ మీ పేరు పేరు కస్తూరి వంశాబ్దిస్తు మనో.
పంతులు గారు అయితే పీఠం కదిలించి ఇంకా ఆశీర్వచనం ఇచ్చి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా అందరము అయితే ఇలా సరదాగా చక్కగా ఎన్ని పిక్స్ చేసే షేర్ చేసుకున్నామో ఇంకా మాకే తెలియదండి. ఇంకా చాలా అయితే ఫొటోస్ అయితే దిగాము. ఇంకా చాలా ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా అంతలోపు అయితే అందరూ ఇంకా బంధువులు, వాడకట్టు వాళ్ళు అందరూ అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఓడిబియ్యం మా తోటికోడలు వాళ్ళకైతే వ్రతం చేసుకున్న దంపతులకి ఓడిబియ్యం పోయడానికి అన్నట్టుగా పుట్టింటి ఓడిబియ్యం వాళ్ళైతే కలుపుతున్నారు. ఇంకా పుట్టింటి తరపు నుంచి ఓడిబియ్యం పోయాలండి ఇంకా వ్రతం చేసుకున్న దంపతులకైతే. ఇంకా అంతలోపు అయితే పక్కింటి బాబాయ్ గారు అయితే వచ్చారు. ఇంకా బాబాయ్ గారికి అయితే తీర్థం ప్రసాదం అన్నీ అయితే పెడుతుందండి మా తోటికోడలు అయితే. బాబాయ్ రాగానే చక్కగా స్వామి వారికి అయితే పసుపు కుంకుమ గంధం అక్షింతలు వేసి చక్కగా నమస్కరించుకుంటున్నారు. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక దామోదర ప్రీత్యర్థం. ఇంకా కార్తీక పౌర్ణమి అండి, చాలా విశేషమైన రోజు. సత్యనారాయణ వ్రతంకి ఈ రోజు ఆ రోజు అని ఏది ఉండదండి, ఏ రోజు చేసుకున్నా మంచిదేనండి. ఇంకా అందులో కార్తీక మాసం కార్తీక పౌర్ణమి రోజు అయితే వ్రతం చేసుకున్నారు మా చిన్నత్తమ్మ వాళ్ళైతే. ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా అందరినీ అయితే భోజనానికి రమ్మని అయితే పిలుస్తున్నారు. ఇంకా వంటల్లోకి అయితే అవన్నీ వెరైటీస్ అయితే చేశారండి. వంటలు అయితే చాలా బాగా కుదిరాయండి. ఇంకా పక్కింటి వాళ్ళైతే వస్తున్నారండి. ఇంకా మా ముందటి వాళ్ళందరూ కూడా వచ్చి ఇంకా వ్రతం చేసుకున్న దంపతులకి కొత్త బట్టలు తీసుకువచ్చారు. ఇంకా స్వామి వారికి అయితే మొక్కులు పెట్టుకుంటున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఇంకా భోజనం చేసే వాళ్ళమైతే చేసేస్తున్నామండి. ఇంకా మా తోటి కోడళ్ళ గ్యాంగ్ కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళు కూడా కార్తీక పౌర్ణమి ఇంట్లో కార్తీక వత్తులు వెలిగించి ఇంకా మాకు దగ్గరనే ఉంటుందండి, నియర్ బై ధర్మపురి టెంపుల్ అయినా, కోట్లింగాలైనా, గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి అయినా, ఇంకా ఆ మూడు టెంపుల్స్ అయితే మీకు ఇదివరకే అయితే వీడియోలు అయితే షేర్ చేశానండి. తెలియని వారు చూడని వారు ఎవరైనా ఉంటే ఇంకా చూసేయండి. ఇంకా మరి నా ఛానల్లోకి వెళ్ళైతే ఇంకా అందరూ అయితే భోజనాలు అయితే చేసేసామండి. చాలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్గా ఇంకా కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నారు మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఇలా ఉందండి. మరి ఇంకా వీళ్ళు కూడా మా తోటి కోడలేనండి. పొలం దగ్గర ఇల్లు, ఇంకా గుంటగలగరాకు, ఇంకా పొనగంటి కూర అన్నీ అయితే చూపించాను కదండి. వాళ్ళ ఇంటి ముందు ఉన్న పొలంలో అయితే వీళ్ళందరూ అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఆ పక్కన మనం బతుకమ్మలు ఆడే చోటు నుండి మా చిన్నత్తమ్మ వాళ్ళ సెటర్లే అని చెప్తా కదండి.
సీన్ అంకుల్ సీన్ అంకుల్ కూడా బాగా ఇష్టం మన ఛానల్ అంటే.
ఇంకా అక్కడ ఆ ఇంట్లో రెంటుకున్న వాళ్ళండి వాళ్ళంతా కూడా. ఇంకా
మన ఛానల్ అంటే బాగా ఇష్టం.
ఈ సీనన్న షాప్ అయితే పెట్టానండి మీకు, కంగన్ హాల్ అయితే పెట్టాను కదా. ఇంకా అన్నయ్య కూడా నా ఛానల్ అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కుటుంబ సభ్యులందరం కలిసి అయితే భోజనం చేసేసిన తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళకి అక్కడ వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ అయితే చేసేసాం.